నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకు శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి వస్తుంది, రక్షాబంధనం. రక్షాబంధనం అనగానే అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, సోదరి సోదర బంధం ఎవరైతే ఉందో అందరూ కూడా రాఖీ పండుగని చాలా చక్కగా వైభవంగా జరుపుకుంటారు. అసలు ఎప్పటి నుంచి మనకి ఈ సాంప్రదాయం, ఈ రక్షాబంధనం అనే సాంప్రదాయం వచ్చింది? అసలు ఎందుకు చాలా మంది అంటారు మనం ఒకరి మంచి కోరుకొని, ఒక మేలు కోరుకొని ఒక రక్షగా కడతాం దీన్ని అని చెప్పి అంటుంటారు. ఇదంతా నిజమేనా? దాని గురించి అంతా తెలియజేయండి. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నాం, లాస్ట్ ఇయర్ చూసుకుంటే పలానా టైంకి మాత్రమే రాఖీ కట్టాలి, ఆ టైంలో కట్టింది మాత్రమే లెక్కలోకి వస్తుంది, తర్వాత అసలు పనికిరాదు అని చెప్పి. నిజంగా అలా సమయం కూడా చూసుకొని కట్టుకోవాలంటారా?
వాస్తవం మీరు చెప్పిన దాంట్లో అన్నీ కూడాను అక్షర సత్యాలే. అంటే గమనించుకున్నట్లయితే ఇది ఆచారంగా వస్తూ వచ్చినటువంటిది.
ఓకే.
అయితే మనం గమనించుకుంటే ఈ యొక్క రక్షాబంధనం అనేటువంటిది ఉత్తరాది ప్రాంతం నుంచి మనకు వచ్చినటువంటిదిగా చెప్పబడుతుంది. అసలు మన ఈ తెలుగునాట అనగా ఈ దక్షిణాది రాష్ట్రాలలో ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేది కంటే కూడా ఉపాకర్మ లేదా శ్రావణ పౌర్ణమి అనేటువంటి విధానంతో మనకు ఆచరించే విధానంగా ఉంది. అంటే పూర్వకాలంలో ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ కలిగినటువంటి కుటుంబాలలో ఉత్తరాయణంలో ఉపనయన సంస్కారం జరిపించి శ్రావణ పౌర్ణమికి ఆ యొక్క ఉపనయన సంస్కార వ్రతము సమాప్తం చేసి ఉపాకర్మగా దాన్ని చేసి తర్వాత విద్యాలయాలకి పంపేవాళ్ళు.
ఓకే.
ఈ విధానం అనేటువంటిది ఒక ఆచారంగా ఉండేది.
ఓకే.
అయితే ఉత్తరాది సంస్కారం నుంచి మనకు ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేటువంటిది వచ్చింది. అయితే ఈసారి వచ్చేటువంటి రాఖీ పౌర్ణమికి గొప్ప విశిష్టత ఉందమ్మా.
ఓకే, ఏంటి గురుగారు?
పౌర్ణమి అంటేనే చంద్రుడు కదమ్మా.
అవును.
చంద్రుడి నక్షత్రం శ్రవణ నక్షత్రం ఆ రోజున ఉంది. ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు ఉంది.
ఓకే.
అలాగే ఆ రోజు సోమవారం అయింది. అంటే సోమవారం దేనికి సంకేతం? చంద్రుడికి సంకేతం, చంద్రుడికి వారం.
అవును.
అలాగే చంద్రుడి నక్షత్రం శ్రవణ నక్షత్రం. అలాగే పౌర్ణమి తిథి కూడా సంపూర్ణంగా చంద్రుడు పదహారు కళలతో నిండుగా భాసిల్లుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క సోమవారము శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసినటువంటిది కాబట్టి మహాశ్రావణి అనేటువంటి యొక్క నామంతో కొలవబడుతుంది. ఇంతకుముందు ఎన్నో వచ్చాయి శ్రావణ పౌర్ణమిలో, కానీ ఈ విధమైనటువంటి కలయిక అనేటువంటిది రాలేదు.
అవును.
కనుకనే ఇది అలభ్య పుణ్య తిథిగా మనం చెప్పవచ్చు. అయితే ఈ యొక్క శ్రావణ పౌర్ణమికి సంబంధించినటువంటి గాథలు కనుక మనం చూసుకుంటే మూడు గాథలు మనకు కనిపిస్తున్నాయి.
ఒకటి ప్రధానమైనటువంటిది బలిచక్రవర్తి అనేటువంటి ఒక రాక్షస రాజుని సంహరించే క్రమంలో ఎన్నోసార్లు యుద్ధం చేసిన ఇంద్రుడు ఓడిపోతుంటే ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవి తన యొక్క భర్తకి జయం కలగాలనే ఉద్దేశంతో లలితాదేవిని ఉపాసన చేసి లలితాదేవి దగ్గర పెట్టినటువంటి తోరములని రక్షగా కట్టి ఆ శక్తే నీ నీ పక్కన ఉంటుందనే భావన చేసుకుంటూ రక్షగా కట్టి యుద్ధానికి సాగనంపింది.
హ్మ్. ఓకే.
ఆ సాగనంపిన రోజు శ్రావణ పౌర్ణమి. విజయాన్ని పొంది బలిచక్రవర్తిని అపజయం పాలు చేసి విజయాన్ని పొంది ఇంద్రదేవుడు అనేటువంటి వాడు మనకు స్వర్గాధిపత్యాన్ని పో నిలుపుకున్నాడు.
హ్మ్. అవును.
ఇక రెండవ సందర్భంగా చూసుకున్నట్లయితే బలిచక్రవర్తి కూడా అజేయమైనటువంటి విష్ణుభక్తి పరాయణుడు. అతని యొక్క విష్ణుభక్తి పరాయణత్వంతో సాక్షాత్తు విష్ణువునే తన యొక్క నగరానికి రక్షగా పెట్టుకోగలిగే శక్తిని పొందగలిగాడు.
హ్మ్.
వైకుంఠం నుంచి వెళ్ళిపోయినటువంటి ఆ విష్ణు భగవానుడు జాడ తెలియక లక్ష్మీదేవి భాసిల్లుతూ ఉంటే అప్పుడు బలిచక్రవర్తి దగ్గర ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకొని సాధారణమైనటువంటి గృహిణిగా వెళ్ళి ఆ యొక్క బలిచక్రవర్తికి రక్షగా కట్టి నా భర్తని నాకు ఇవ్వుగా అని చెప్పి రక్షగా కట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
అంతటా వచ్చిన అమ్మాయి సాక్షాత్తు మహాలక్ష్మి అని భావించి తిరిగి ఇచ్చినటువంటి వాగ్దానం చేత మళ్ళీ విష్ణు భగవాన్ని లక్ష్మీదేవికి ఇచ్చి పంపించారు.
హ్మ్.
ఆ రోజు శ్రావణ పౌర్ణమి.
ఓకే.
అందుకనే రక్షగా కట్టేటప్పుడు ఏం చదివింది ఆ లక్ష్మీ అమ్మవారు అంటే ఏన రాజో బ ఏన బద్ధో బలో బలో రాజో అని చెప్పి మనకు ఈ యొక్క సంస్కృత శ్లోకం ఉంటుంది.
హ్మ్.
కానీ దాని యొక్క మీనింగ్ తెలుసుకొని కనుక మనం పెట్టు సోదరుని కనుక రక్షగా కడితే చాలా ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఏముంటుంది? బలిచక్రవర్తి అంతటి రాక్షసుడి యొక్క శక్తిని బంధించిన దాన అంటే ఆ యొక్క తోరాన్ని బంధ తోరం కట్టడం వల్ల ఆ యొక్క బలిచక్రవర్తి శక్తిని ఆపగలిగింది ఆ తోర ప్రభావం.
హ్మ్.
అటువంటి బలిచక్రవర్తి యొక్క శక్తిని నీవు బంధించగలిగినావు. అటువంటి రక్ష నా సోదరుడికి ఇవ్వు, నా భర్తకివ్వు, నా శిష్యుడికి ఇవ్వు, నా స్నేహితుడికి ఇవ్వు అనే భావంతో కట్టుకుంటారు.
హ్మ్.
అయితే మనం సాధారణంగా ఈ రాఖీ పౌర్ణమి అనేటువంటిది కేవలం ఈ సోదర సోదరి ప్రేమకి చిహ్నంగా మనం చూసుకుంటాం. కానీ మనకు ఉన్నటువంటి గాథలైతే ఎవరైనా కట్టవచ్చు. ఇంకొక విధానంగా చూసుకున్నట్లయితే గాథలలో శిశుపాలుని సంహరించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు కొంత గతి తప్పి ఆ యొక్క చూపుడు వేలికి దెబ్బ తాకుతుంది.
హ్మ్. ఓకే.
అంతటా రక్తం కారుతుంటే అక్కడ ఆ సభలో రాజసూయ యాగం జరుగుతున్నటువంటి సభలో ఆ యొక్క ద్రౌపదీదేవి చూసి చటుక్కున లేచి తనకున్నటువంటి చీర కొంగుని చింపి కట్టుగా కట్టిందట.
హ్మ్. హ్మ్.
అంతటి దయాహృదమైనటువంటి ఆ ద్రౌపది హృదయాన్ని చూసి చలించిపోయిన శ్రీకృష్ణ భగవానుల వారు, నీకెప్పుడు నేను రక్షగా ఉంటానమ్మా, ఎప్పుడైనా నువ్వు ఆర్ద్ర ఆర్ద్రమైనటువంటి హృదయంతో నన్ను పిలువు, నిన్ను రక్షిస్తాను.
హ్మ్.
ఎందుకంటే పక్కన చెయ్యి తెగి దెబ్బ తాకి రక్తం ఓడుతున్నటువంటి నా యొక్క చూపుడు వేలిని చూసి నువ్వు దయార్ద్రమైన హృదయంతో ద్ర నీవు ప్రతిస్పందించావు, కాబట్టి నీ ఆర్ద్రమైనటువంటి హృదయంతో నన్ను పిలువు, నేను నేను వచ్చి రక్షించుకుంటానంటే ద్రౌపది మానభంగము జరిగేటువంటి సందర్భంలో, అనగా ద్రౌపది వస్త్రాపహరణ జరిగింది కదమ్మా, ఆ సందర్భంలో కృష్ణుని వేడుకుంటే కృష్ణుడు వచ్చి ఆ చిన్న కొంగు ఆ చింపి కట్టినందుకు కాను తన రుణాన్ని తీర్చుకున్నాడు.
హ్మ్. వస్త్రాపహారం. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఈ మూడు గాథలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా భర్త యొక్క క్షేమ యోగక్షేమాలని కోరి భార్య కట్టవచ్చు, అలాగే స్నేహితుడి యొక్క యోగక్షేమాలు కోరి కట్టవచ్చు, అలాగే సోదరుని యొక్క యోగక్షేమాలు కోరి కట్టవచ్చు, అలాగే శిష్యుడి యొక్క యోగక్షేమాలు కోరి గురువు కట్టవచ్చు.
భార్య కట్టొచ్చు. హ్మ్. ఓకే.
ఇలా ఎవరైనా కానీ ఎదుటి వ్యక్తి యోగక్షేమాలు కోరి కట్టవచ్చు.
చిన్నవారైనా కట్టొచ్చా గురుగారు? పెద్దవారికి వయసుతో సంబంధం లేదు.
కట్టవచ్చమ్మా, పెద్దవాళ్ళకైనా. ఇప్పుడు సోదరి చిన్నగా ఉంటుంది, అన్నయ్య కడుతుంది కదా, ఈ విధంగా కట్టవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఈ యొక్క కట్టేటువంటి దానికి సంబంధించి ఈ యొక్క రాఖీ పౌర్ణమిలో ప్రధానంగా ముహూర్తం ప్రధానం.
హ్మ్.
ఎందుకనంటే పౌర్ణమి తిథి ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు ఉంది.
ఆ!
తదనంతరం ఆ పౌర్ణమి కాదు, శ్రవణ నక్షత్రం.
హ్మ్.
పౌర్ణమి తిథి రాత్రి పదకొండు గంటల చిల్లర వరకు ఉంది. శ్రవణ నక్షత్రం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు ఉంది.
అంటే ఆ లోపే కట్టుకోవాలా?
ఆలోపే కట్టుకోవాలి కాదమ్మా, దీనికంటూ విధానం ఉంది.
ఆ!
తదనంతరం అంటే గత రాత్రి నుంచే భద్రాకరణం అనేటువంటిది వచ్చిందమ్మా.
అంటే గురుగారు?
భ ఈ యొక్క పంచాంగములంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు కలిస్తేనే పంచాంగం.
హ్మ్. ఓకే.
కానీ మనం ఎక్కువగా తిథికి నక్షత్రానికే ప్రాధాన్యత ఇస్తున్నాం, వారానికి ఇస్తున్నాం, యోగ కరణాలకు ఇవ్వట్ల.
ఆ! అవును. హ్మ్.
కరణములలో కూడా భద్రాకరణం ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ భద్ర అనేటువంటిది ఏంటనంటే మనకు చెప్పబడినటువంటిది, పూర్వము రామరావణ సంగ్రామంలో ఈ భద్రాకరణం ఉన్నటువంటి సమయంలో శూర్పణఖ రావణాసురుడికి రక్షగా కట్టింది కాబట్టే రావణాసుర రామరావణ సంగ్రామంలో రాముని చేత చంపబడ్డాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఎదుటివారి యోగక్షేమాలు కావాలనుకున్నప్పుడు ఈ భద్రాకరణం అనేటువంటిది నిషేధించాలి అని చెప్పబడింది.
హ్మ్.
అంటే భద్ర అనేటువంటిది ఏంటనంటే సూర్య భగవాను యొక్క కుమార్తె, సంజ్ఞాదేవి యొక్క కూతురు, శనికి సోదరి.
హ్మ్.
ఈమె పుట్టి పుట్టడంతోనే అనేకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలిగాయి. తర్వాత ఈమె అన్ని లోకాల్లో కూడా సంచరిస్తుండేది యథాతథంగా. అన్ని లోకాల్లో సంచరిస్తూ ఉంటే ఆమెకేంటంటే ఆమెకున్నటువంటి వరగర్వం ఏంటనంటే ఆమె ఎక్కడ ఉంటుందో ఆ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడాను కరువు కాటకాలు కానీ, దుష్ప్రభావాలు కానీ, చెడు సంఘటనలు జరగడం కానీ ఉంటుంది, శుభాలంటూ ఉండవు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ యొక్క భూలోకంలో స్వేచ్ఛగా సంచరిస్తే ఈ భూలోకంలో శుభమే అంటూ ఉండదు. కాబట్టి బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే నీకంటూ ఒక సమయాన్ని కేటాయిస్తున్నాను, ఒక కరణంలో ఒక ప్లేస్ని నేను ఏర్పాటు చేస్తున్నాను, ఆ సమయంలో మాత్రమే నీవు ఉండు, తద్వారా ఎవరైతే శుభకార్యాలు చేసుకుంటారో వాళ్ళ శుభకార్యాలను చెడగొట్టమ్మా, నీకు ఆ శక్తి ఉంది కాబట్టి ఆ సమయంలో నువ్వు చెయ్యని చెప్పి వరం ఇచ్చాడు.
హ్మ్. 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 ఓకే.
ఆ విధంగా భద్రాకరణం ఉన్నటువంటి సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ రాఖీ పౌర్ణమి భద్రాకరణంతో సహా వచ్చింది.
ఆ!
ఎప్పటి వరకు ఉంది? మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది ఒంటి గంట ఇరవై ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉందమ్మా భద్రాకరణం.
ఓకే. ఆ!
కాబట్టి ఈ సమయం వరకు కూడా మనము కట్టకూడదు.
కట్టకూడదు.
కాబట్టి ఏ సమయంలో కట్టాలి అని అంటే దీనికి ఒక విధానం కూడా ఉందమ్మా.
హ్మ్.
కాబట్టి ఆ రోజున దుర్ముహూర్తము ఉదయం పదకొండు పన్నెండు గంటల చిల్లర నుంచి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంది.
హ్మ్.
మళ్ళీ తిరిగి మూడు గంటల మూడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది దుర్ముహూర్తం, కాబట్టి కట్టకూడదు.
హ్మ్.
భద్రాకరణమేమో ఒంటి గంట ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది, మరి ఆ సమయం వరకు కట్టకూడదు.
ముప్పై ఎనిమిది.
మళ్ళీ ఈ యొక్క దుర్ముహూర్తం అనేటువంటిది మూడు గంటల చిల్లర ఉంది, మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది.
హ్మ్.
మరి ఏ సమయంలో కట్టాలి అని అంటే దీనికంటూ కూడా మనం శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి కొంత సమయం అనేటువంటిది తీసుకున్నాం. ముఖ్యంగా హోర బాగుండాలి, ఆ కట్టే సమయానికి లగ్నం అనేటువంటిది చాలా చక్కగా ఉండాలి, అంటే అష్టమ శుద్ధి అనేటువంటిది ఉండాలి.
హ్మ్. ఓకే.
దీనికంటూ కూడా ఒక విధానం ఉందమ్మా. ఆ విధానాన్ని అనుసరించి గనక ఏ సోదరి అయితే, ఏ స్నేహితురాలైతే, ఏ యొక్క గురు గురువైతే, ఏ యొక్క భార్య అయితే తన వాళ్ళకి కడుతుందో వాళ్ళకి ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దైవానుగ్రహాన్ని అందించే విధి విధానాన్ని మనం తెలుసుకుందాం.
హ్మ్.
ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ నెల పదిహేడవ తారీఖు రోజున, ముప్పై ఒకటవ తారీఖు రోజున శని త్రయోదశులు ఉన్నాయి కాబట్టి సంధ్యా సమయంలో సాయంత్రం నాలుగు గంటలకి ఈ యొక్క సంబంధించి మా పీఠమాధ్వర్యంలో వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్రహోమంతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల మా ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాల్లో మీ కుటుంబ సభ్యుల గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయవచ్చు. ఇక మనం విధి విధానాన్ని కనుక చూసుకున్నట్లయితే పౌర్ణమి తిథి ఆ రోజున ఉంది.
హ్మ్.
శ్రవణ నక్షత్రం ప్రధానం కదమ్మా.
అవును.
సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఆ రోజున మీరు మూడు తమలపాకులు, రెండు వక్కలు మరియు పసుపు ముద్దతో గరు గణపతిని తయారు చేసుకొని తొమ్మిది ముడులు ఉన్నటువంటి విధానంగా తొమ్మిది తోరం మూడు తోరములు తయారు చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
మూడు తోరములు తయారు చేసుకోవాలి. అలాగే రాఖీ కట్టడానికి పూర్వకాలంలో బంగారంతో చేసినదైనా కానీ వెండితో చేసినదైనా కానీ కట్టమని శాస్త్రం చెప్పింది. అయితే అందరికీ బంగారం శక్తి ఉండదు కాబట్టి వెండి అయితే మూడు నాలుగు వందల్లో దొరుకుతుంది, ఒక రాఖీ చిన్నపాటి దొరుకుతుంది.
ఓకే. వచ్చేస్తుంది. హ్మ్.
దాన్ని తెచ్చిపెట్టుకొని పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని ఏ స్త్రీమూర్తి అయితే ఎదుటివారి యొక్క యోగక్షేమాలు కావాలని కోరుకుంటుందో ఆ స్త్రీమూర్తి లలితా సహస్రనామము కానీ, గౌరీ సహస్రనామము కానీ, లేదా లలితా త్రిశతి కానీ, దుర్గా సహస్రనామ పారాయణంతో ఆ తోరములని రాఖీని పూజ చేయాలి.
హ్మ్. హ్మ్.
ముందుగా గణపతి యొక్క అనుగ్రహం తీసుకోవాలి. ఆ పూజ చేసిన తర్వాత ఎనిమిది గంటల లోపల పూర్తి చేసుకోవాలమ్మా.
హ్మ్.
చేసుకున్న తర్వాత ఇక ఏ సమయంలో రాఖీ కట్టాలి అని అంటే మధ్యాహ్నం సమయంలో శుభ సమయం ఉంది కాబట్టి అప్పుడు మీరు ఎవరినైతే రాఖీ కట్టాలనుకున్నా వారిని ఇంటికి సాదరంగా ఆహ్వానించండి.
హ్మ్.
వారికి ఇష్టమైనటువంటి వంటకాలు, భోజనం అనేటువంటిది ఏర్పాటు చేయండి.
హ్మ్.
భోజనం ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు తూర్పు ముఖంగా ఆ వ్యక్తి కూర్చోవాలి. సోదరుడా, భర్త, శిష్యుడా, స్నేహితుడా తూర్పు ముఖంగా కూర్చొని అప్పుడు ప్లేట్లో రెండు మూడు అనగా రెండు ఒత్తులు వేసినటువంటి దీపపు కుందులు రెండు కుందులు తయారు చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
నువ్వుల నూనె వేసి దీప లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అలాగే తమలపాకు రెండు వక్కలు కూడా పెట్టుకోవాలి. అందులో పెట్టుకున్న తర్వాత అప్పుడు భోజనం అంతా అయిపోయిన తర్వాత ఈ విధమైన ప్రక్రియ చేయాలమ్మా.
హ్మ్. ఓకే.
చేసిన తర్వాత తూర్పు ముఖంగా కూర్చుంటాడు కదా, అప్పుడు ఆ తూర్పు ముఖంగా కూర్చున్నప్పుడు మంగళహారతి అద్దాలి.
కూర్చుంటా. హ్మ్.
మనం దీపావళి దీపావళి పండుగ పూజలో హారతులు ఎట్లా ఇస్తామో ఆ విధంగా మంగళహారతులు ఇచ్చిన తర్వాత అప్పుడు ఒక పోక చెక్క తీసుకోవాలి.
ముందుగానే. హ్మ్. హ్మ్.
తీసుకొని కుడి కుడివైపు నుంచి ఎడమ వైపుగా అతనికి ఉన్నటువంటి దిష్టి పోవాలనే ఉద్దేశంతో తిప్పి ఆ ఒక్క పక్క పక్కకు పెట్టేయాలి.
హ్మ్.
ఇంకొక ఒక్క తీసుకొని మళ్ళీ ఎడమ వైపు నుంచి కుడివైపుకి ఇలా తిప్పి ఆ ఒక్కని పక్కకు పెట్టేసేయాలి.
హ్మ్.
పెట్టేసిన తర్వాత అప్పుడు మొదల సూర్యోదయం తర్వాత మనం పూజ చేసుకున్నారు కదా, ఆ యొక్క మూడు తోరములు ఉన్న వాటిని ఆ యొక్క రక్షగా కట్టాలి.
అవును. హ్మ్.
ఆ యొక్క గుడి చేతికి కట్టాలి. కడుతూ బలిచక్రవర్తి అంతటి మహాశక్తివంతుణ్ణే బంధించిన ఓ రక్ష, నీవు కూడా నా సోదరుడికి లేదా నా భర్తకి లేదా నా శిష్యుడికి లేదా నా స్నేహితుడికి అంతే శక్తిని ఇవ్వు, అంతటి శక్తిని ప్రసాదించు అని చెప్పే భావంతో కడుతూ తర్వాత తాను తెచ్చినటువంటి వెండి రాఖీని కట్టాలి.
హ్మ్. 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 ఓకే.
కట్టి ఆ యొక్క సోదరుడికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాన్ని నోట్లో పెట్టాలి.
హ్మ్.
ఈ విధంగా చేసిన తర్వాత తనకన్నా సోదరుడు పెద్దవాడైన భర్త ఆశీర్వచనం భార్య తీసుకోవాలి, లేదా సోదరుడు పెద్దవాడితే సోదరుని ఆశీర్వచనం.
హ్మ్.
శిష్యునికి కడతాడు కదా గురువు కాబట్టి గురువు ఆశీర్వచనం శిష్యుడు తీసుకోవాలి. స్నేహితులు కాబట్టి ఆలింగనం చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఈ విధంగా చేయాలమ్మా. అప్పుడు తాను ఎవరైతే తనకి రక్ష కట్టారో ఆ రక్ష కట్టినటువంటి వ్యక్తికి కట్టించుకున్నటువంటి వ్యక్తి బహుమానాలు ఇవ్వాలి.
హ్మ్.
ఆ స్త్రీని సంతోషపెట్టాలి, ఆనందపడే విధంగా తనకిష్టమైనటువంటి బహుమానం ఏదైనా తెచ్చి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా చేసినట్లయితే ఒక సంవత్సరం పటుకు ఈ యొక్క శక్తి అందులో రక్షలో ఇమిడి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎటువంటి దుష్ట శక్తులన్నీ కూడాను దరిచేరవు.
అంటే అది సంవత్సరం దాకా ఉంచాలా చేతికే?
సంవత్సరం చాత ఉంచుకునే వాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు ఉంచుకుంటారమ్మా.
హ్మ్.
కొన్ని కొన్ని వ్రతాలు చేసేవాళ్ళు నియమంగా ప్రకారం ఉన్న వాళ్ళు ఉంచుకుంటారు. ఇప్పుడు మీకు కాత్యాయని వ్రతం చేస్తారు కదమ్మా, కట్టినటువంటి తోరము మొత్తం మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఉంచుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. మళ్ళీ.
కొన్ని వ్రతాల్లో ఆ విధంగా రక్షగా ఉంచుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఆహాహా! ఓకే.
కాబట్టి ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో ఉజ్జయినిలో పెట్టుకున్న రక్ష ఇది.
హ్మ్.
ఇప్పటి వరకు మళ్ళీ ఉజ్జయిని పోయినప్పుడే తీసి మళ్ళీ అక్కడ ఇంకో రక్ష పెట్టుకుంటాను.
మీరు రక్ష కట్టాలి, రక్ష కట్టాలని మీ హ్యాండ్ చూపిస్తుంటే నేను అడుగుదాం అనుకున్నా, మీరు ఇన్ని ఎందుకు కట్టుకున్నారని, మీరే చెప్తున్నారు.
<laughs> అది ఉజ్జయినిలో కాళేశ్వరుని దగ్గర కట్టుకున్న రక్షమ్మ ఇది.
ఓకే. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఆ రక్ష ప్రభావం అనేటువంటిది మనిషికి అందుతుంది.
హ్మ్.
ఇవి మనకు తార్కాణాలు రక్ష కట్టడం వల్ల వచ్చిన ఉపయోగాలు. కాబట్టి ఈ విధంగా ఈ విధమైనటువంటి విధానంతో చేయండి. మరి ఏ సమయంలో కట్టాలి? మనం సమయం మర్చిపోయాం కదా.
హ్మ్. అవును.
సమయం ఏ సమయం అనంటే ఒంటి గంట మూడు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు చంద్రహోర ఉంది.
ఓకే.
తరువాత మూడు గంటల మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు గురుహోర ఉంది.
హ్మ్.
మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాల నుంచి మూడు గంటల మూడు నిమిషాల వరకు శనిహోర ఉంది. శనిహోరలో కట్టకూడదు.
ఓకే.
మరి ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క భద్రాకరణం ఉంది కదా, ఆ భద్రాకరణం పోయిన తర్వాత ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల మధ్యకాలంలో మీరు రక్ష కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ సమయం రక్షకి కట్టడానికి అనుకూలమైనటువంటి సమయము.
ఒక ఇరవై నిమిషాలు ఉంటుంది మనకు.
ఇరవై ఐదు నిమిషాలు ఉంటుందమ్మా, చాలు.
హ్మ్.
ఆ ఇరవై ఐదు నిమిషాల్లో అందులో ఆ సమయం చంద్రహోర, పౌర్ణమి చంద్రుడికి సంబంధించిన తిథి, అలాగే సోమవారము చంద్రహోరలో కడుతున్నారు.
ఓకే. హ్మ్.
మళ్ళీ లగ్నం గనక చూసుకుంటే ఆ సమయానికి వృశ్చిక లగ్నం ఉందమ్మా.
ఓకే.
వృశ్చిక లగ్నము స్థిర లగ్నము, అంటే ఏం చేసినా స్థిరమై కూర్చుంటుంది.
హ్మ్. ఉంటుంది.
కాబట్టి స్థిర లగ్నము వృశ్చిక లగ్నం అయింది.
హ్మ్.
లగ్నాధిపతి అయినటువంటి కుజుడు చూస్తున్నాడు, అలాగే గురుడు కూడా లగ్నాన్ని చూస్తున్నాడు.
హ్మ్.
శుభమంగళకరుడైనటువంటి గురువు లగ్నాన్ని చూస్తున్నాడు.
ఓకే.
పైగా ఆ లగ్నానికి అష్టమ శుద్ధి ఉంది.
హ్మ్.
అష్టమ శుద్ధి అని అంటే ఏంటంటే ఏ మంచి పని చేసినా జన్మ లగ్నానికి కానీ లేదా ముహూర్త లగ్నానికి అష్టమ శుద్ధి అనేటువంటిది ఉండాలి.
ఓకే.
ఉంటే కనుక ఆ చేసిన పనికి బలం పెరుగుతుంది, దాని యొక్క ఆయుష్ పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ముహూర్తానికి ఎంతటి బలం ఉందంటేనమ్మా, సరైన సమయానికి కనుక విద్యారణ్య మహర్షుల వారు సూచించిన సమయానికి కనుక రాజ్యస్థాపన కనుక చేసి ఉంటే ఈనాటి వారు కూడా రాయల వారి యొక్క వంశంలో మన పరిపాలనలో ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సమయానికి చేయలేదు కాబట్టే అక్కడ ముహూర్త బలము లేకపోవడం వల్ల నాలుగు వందల ఏళ్ళే పరిపాలించారు.
ఓకే.
కాబట్టి ముహూర్తానికి అంతటి గొప్ప ప్రాధాన్యత అనేటువంటిది ఉంది.
హ్మ్.
కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో ఉన్న సమయము అమూల్యమైనటువంటి సమయముగా భావిస్తూ ఆ సమయంలో రక్షగా కట్టండి సోదరుడికి, తప్పకుండా మీకు అన్ని శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అప్పుడు తప్పితే మళ్ళీ ఇంకా సమయం లేదా గురువుగారు?
సమయం అంటూ ఏమీ లేదమ్మా.
హ్మ్.
తర్వాత మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎలాగో వర్జం ప్రారంభమవుతుంది, మళ్ళీ దుర్ముహూర్తం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మూడు గంటల మూడు నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల పన్నెండు నిమిషాల మధ్యకాలం గురుహోరలో ఉంటారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ సమయం చేయవచ్చు మధ్యాహ్నం.
హ్మ్. ఇది మిస్ అయితేనే.
ఇది తప్పితే ఇంకా మళ్ళీ సమయం లేదమ్మా.
హ్మ్. ఓకే.
గ్రహాలు కూడా అనుకూలించాలి కదా, అలాగే కట్టే సమయం కూడా మంచిదై ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎలాగో ఇంటికి సోదరుని భోజనానికి పిలుస్తారు, ఆ విధంగా కట్టండి.
అవును. హ్మ్. సంతోషం గురుగారు. నిజంగా అంటుంటారు ముహూర్తము, నేను విన్నంత వరకు లాస్ట్ ఇయర్ అనుకుంటా, ఈ టైం నుంచి ఈ టైంకి మాత్రమే రాఖీ కట్టాలంట, ఆ టైం మించిపోతే కట్టకూడదంట, కీడంట అని చెప్పంటే మీరు మీ చాదస్తం అనే టైప్లో ప్రతి ఒక్కరం కూడా అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చెప్పింది వింటే అనిపించింది నిజంగా ఇంత బలం ఉంటుందా ముహూర్తానికి అని చెప్పి.
శాస్త్రీయతకి చాలా బలం ఉంటుందమ్మా, చాలా బలం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి తెలుసుకోలేకపోతున్నాము. ఈ రోజున మీరు చూడండి, భవిష్యత్తులో ఒక మంచి వీడియో కూడా చేద్దాము.
హ్మ్.
ఎందుకనంటే ఈ క్రోధినామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి దుష్ప్రభావాలు, ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధ వాతావరణాలు పెరుగుతున్నాయి.
హ్మ్. విపత్తులు, అవును.
ఎందుకు పెరుగుతున్నాయి, రేపు వచ్చే మార్చిలో కల్లా ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేటువంటిది కూడా మనం భవిష్యత్తులో చెప్పుకుందాం.
తప్పకుండా గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.